అయితే నువ్వేం చేయంటే నువ్వు నువ్వేం చేయంటే నువ్వు నువ్వు సృష్టి నేను దేవుడు మా గ్రంథాలన్నీ మీలాగే చెప్తున్నారు. మరి సృష్టికర్త అంటే ఎవరు అడుగుతలే.
ఇప్పుడు జీసస్ పుట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? రెండు వేల సంవత్సరాలు అవుతుంది.
అవును,
కానీ మనుషుల మనగడ ఎన్ని సంవత్సరాల నుంచి?
అవును.
కొన్ని వేల సంవత్సరాల నుంచి. అంటే అంతకుముందు దేవుడు ఎవరు నమ్మారు ప్రజలు? అంటే అది కాదు కదా.
బట్టలు లేవు కదా అప్పుడు పూర్వకాలం, లేకపోతే దేవుడే మనల్ని చూసి మన అవునా ఇక్కడ దేవుడే మనకే ఆయన.
అంటే దేవుడు వచ్చిన కాడి నుంచే బట్టలు వేసుకున్నారా? రాముడు ఎన్ని సంవత్సరాల క్రితం వాడు అంటే అప్పుడు బట్టలు వాళ్ళు వేసుకోలేదా?
సరే సరే, నేనేమంటున్నా ఒక చిన్న మాట.
ఇంత రచ్చ పెట్టుకొని ఇట్లా మనం ఇది మంచి అని ఎట్లా చెప్తామంటే, ఏమన్నా మాట్లాడితే పాత నిబంధన కొట్టేయబడింది అంటారు.
అది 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 బ్రహ్మాండంగా అడిగింది చూడండి.
కాల్ చేద్దామా మరి? బ్యాన్ చేసేద్దామా? ఈ మతంలోకి వచ్చిన వాళ్ళు ఫస్ట్ చేసే పని కుటుంబాలను వదిలేసుకోవడం.
లేదు తల్లి, అట్లుండదురా.
ఇగో ఇప్పుడు మీరు
అబ్బా అబ్బా అట్లున్నదిరా, ఏం నాటి
అంటే ఈయన ఈయన ఒక్కడే మనకు మోక్షం ఇచ్చేది.
అబ్బా మోక్షం మోక్షం అనే పదం ఉంది అసలు బైబిల్లో. మోక్షానికి వెళ్ళిపోయింది పెద్దపురం పెద్ద పాప. మత మార్పిడి బిచ్చగాళ్ళు వాళ్ళ మీద పడి వాళ్ళ మతంలోకి రమ్మని అడుక్కోవడం కానీ, మత మార్పిడికి పాల్పడడం కానీ ఇవన్నీ చూస్తూ ఉంటాం. అయితే ఇటీవల కాలంలో వీళ్ళ మీద తిరుగుబాట్లు మొదలయ్యాయి. జనాలు ప్రశ్నిస్తున్నారు, నిలదీస్తున్నారు. అయినా కూడా ఈ ముష్టోళ్ళు వెనక్కి తగ్గట్లేదు. కొంతమంది భయపడి ఆగిపోతున్నారు అనుకోండి, ఇంకొంతమంది అంటే జాంబీ వైరస్ బాగా ముదిరిపోయినటువంటి ఈ బిచ్చగాళ్ళు ఓళ్ళలోకి వెళ్ళడం కాదు, డైరెక్ట్గా ఇళ్లలోకి డోర్లు కొట్టి మరీ వెళ్ళి డిస్టర్బ్ చేసి వాళ్ళ మతం గురించి ప్రచారం చేస్తా ఉన్నారు. మత ప్రచారం కాదు అది, మత ప్రలోభాలకి గురి చేయటం. మీకు ఏమైనా కష్టాలు ఉన్నాయా అంటే సేల్స్ బాయ్స్ వచ్చి మేడం మేడం మా ప్రొడక్ట్ చూడండి, దీంట్లో చాలా ఆఫర్స్ ఉన్నాయి, డిస్కౌంట్స్ ఉన్నాయి, కొనుక్కోండి తీసుకోండి అని చెప్పి డిస్టర్బ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకంటే వరస్ట్ అనమాట వీళ్ళు. అయితే వీళ్ళకి తగిన బుద్ధి చెప్పే విధంగా లాజికల్గా ప్రశ్నించండి, చక్కగా కూర్చోబెట్టే వాళ్ళని, వాళ్ళ బైబిల్ గురించి మాట్లాడండి, అసలు వాళ్ళ బైబిల్లో ఏముంది, ఏం తీసుకొచ్చారు వాళ్ళు, ఏది అంటగట్టాలని చూస్తున్నారు అనే విషయాల మీద చక్కగా అవగాహన తెచ్చుకుని మీరు ప్రశ్నించండి అని చెప్పి నేను చాలా కాలంగా చెప్తూ ఉన్నాను. కొంతమంది దాన్ని ఫాలో అవుతూ ఉన్నారు. సోదరి తనే రికార్డ్ చేసింది, అంటే వాళ్ళ ఇంటికి వచ్చినటువంటి మత మార్పిడి బిచ్చగాళ్ళని ప్రశ్నిస్తూ తనే వీడియో రికార్డ్ చేసి మాకు పంపించడం జరిగింది. ఆ వీడియో చూద్దాం ముందు.
నా దగ్గర బైబిల్ ఉంది, నాకు అది కొంచెం నాకు కొన్ని కొన్ని తెలుసు.
చదువుకో, బాగుంటుంది, చదువు బాగుంటుంది అది.
బాగుంటుంది తీసుకోండి, బూందీ మైసూరు పాకు బాగుంటుంది అంటే తీసుకోండి.
బాగుంది బాగుంటదంటే మంచి విషయాలు ఏముంటాయి బైబిల్లో?
మన దేవుని పొలంతో చదువుతున్నాను.
పాత నిబంధన కొట్టేశారన్నారు కదా, ఇందులో ఈ కొత్త నిబంధన ఉందా పాత నిబంధన?
అవునవును, కొత్త నిబంధనే.
కొత్త నిబంధనలు కూడా అన్ని మంచిగా ఉన్నాయంటారా?
అవును,
ఏంటంటే
కొన్ని భాగాలు కొంచెం కొంచెం రాసి ఇచ్చారు చిన్న బుక్కుల ద్వారా అట్లా.
కానీ అంత మంచిగా రాస్తారు కానీ చెడు అయితే రాయరు కదా.
చెడు ఉండదు నాన్న.
ఆహా, ఇప్పుడు కొత్త నిబంధనలో కూడా ఎంతో కొంత చెడు ఉంది, నేను చదివాను.
లేదు,
అంటే అవి రాయరు ఎందుకు? మంచి మంచిగా ఏరుకొని తీసుకొచ్చి రాస్తారు ఎందుకు? చెడు కూడా చెప్పాలి కదా.
ఉంది కదా, చెడు కూడా ఉంది, ఉంది చెడు కూడా ఉంది.
ఏముంటది చెడు ఉంది ఇందులో? ఏముంది చెడు అంటే బైబిల్లో చెడు ఉందని మీరు ఒప్పుకున్నట్టేనా?
అంటే మనం అట్లే కదా, మనుషులం కాబట్టి చూడు, మన మనుషులం కాబట్టి మనం మనం ఇలా ఉంటే మనకి ఇలా ఉంటుంది, ఇలా లేకపోతే ఇలా ఉంటుంది అని ఉంటుంది కదా.
అది అన్ని గ్రంథాల్లో ఉంది కదా అంటే ఇప్పుడు క్రిస్టియానిటీలోనే కాదు, ప్రతి ఒక్క గ్రంథం గ్రంథంలోనూ ఉంది మంచి చెడు అన్నిటిని. ఏ నమ్ము
అన్ని గ్రంథాలలో కాదు అసలు, బైబిల్లో జస్ట్ బేసిక్ లెవెల్లో ఉంటాయి. మనకి సుభాషితాలు అని ఉంటుంది. ఆ సుభాషితాల్లో చెప్పినటువంటి మంచి మంచి సూక్తులు కూడా బైబిల్లో ఉండవు. ఆ స్థాయి దాటలేదు అది. దాన్ని తీసుకొచ్చి మహాజ్ఞానం మనకు అంటగడతారు.
నువ్వు చూడు, నీకు ఒక మాట నువ్వు కోపపడవు కదా నీకు.
కోపడండి.
అయితే నువ్వేం చేయంటే నువ్వు నువ్వేం చేయంటే నువ్వు నువ్వు సృష్టి నేను దేవుడు మా గ్రంథాలన్నీ మీలాగే చెప్తున్నారు. మరి సృష్టికర్త అంటే ఎవరు?
అదే ఇప్పుడు మన మన చేతిలో కూడా లేని విషయాలు ఎక్కడో మిరాకిల్ జరుగుతుంది అంటే ఏదో శక్తి నడిపిస్తుందనేగా.
నాతో మాట్లాడు.
ఇప్పుడు జీసస్ పుట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అడుగుతారే.
రెండు వేల సంవత్సరాలు అవుతుంది. కానీ మనుషుల మనగడ ఎన్ని సంవత్సరాల నుంచి? కొన్ని వేల సంవత్సరాల నుంచి. అంటే అంతకుముందు దేవుడు ఎవరు నమ్మారు ప్రజలు? ఇప్పుడు అల్లా దేవుడు వచ్చేసి పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు వేల సంవత్సరాల నుంచి ఉన్నారు. ఈ రెండు వేల ముందు సంవత్సరం కంటే ఏ ఏ దేవుడిని నమ్మారు?
పద్నాలుగు వందల సంవత్సరాలు.
క్రీస్తు పూర్వమా క్రీస్తు శకమా?
క్రీస్తు పూర్వం ఎవరు నమ్మారు? క్రీస్తు పూర్వం క్రీస్తు శకం తీసేశారు. ఇప్పుడు అవి ఫాలో అవ్వాలి. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం లేనే లేవు.
ఇప్పుడు ఒకటి నా తల్లి, నేనే నువ్వే నేనేమంటున్నా అంటే ఇప్పుడు నీకు డౌట్ వచ్చింది కాబట్టి నీకు డౌట్ వచ్చింది, మా గ్రంథాలు అంతే చెప్పి మీ గ్రంథాలు అంతే చెప్పి అంటాను.
రెండు వేల సంవత్సరాల క్రితం దేవుడు ప్రజలు ఎవరిని పూజించారు? అప్పుడు ఏదో దేవుడు ఉండాలి. ఇప్పుడు కొన్ని శివాలయాల్లో శివుడు శివ విగ్రహాలు శివాలయాలు కొన్ని వేల సంవత్సరాలు అని బయటపడుతున్నాయి. అవి దేవుళ్ళు కాదా? అంతకుముందు వాళ్ళనే పూజించారుగా. ఇప్పుడు వచ్చాక కొన్ని మతాలు ఇక్కడికి వచ్చేసి వీళ్ళని మార్చేసినాం. కానీ అంతకుముందు ఎవరిని పూజించారు?
తెలవక నా అజ్ఞానం కాలంలో మనం
ఆహా, ఈడొచ్చింది సుతపోస జ్ఞానవంతురాలు.
అజ్ఞానం అంటే అప్పుడు బట్టలు వేసుకోలేదా? తిండి తినలేదా? అజ్ఞానం అంటే అది అది కాదు కదా.
మంచి పాయింట్ అడిగింది చూడండి.
బట్టలు లేవు కదా అప్పుడు పూర్వకాలం, లేకపోతే దేవుడే మనల్ని చూసి మనకు అవునా ఇటు దేవుడే మనకి ఆయన.
అంటే దేవుడు వచ్చిన కాడ నుంచే బట్టలు వేసుకున్నారా? రాముడు ఎన్ని సంవత్సరాల క్రితం వాడు అంటే అప్పుడు బట్టలు వాళ్ళు వేసుకోలేదా?
సరే సరే నేనేమంటున్నట్టు ఒక చిన్న మాట
వీళ్ళ దేవుడికి బట్టలు వేసుకోవడం తెలియక ముందే ఇక్కడ పట్టు వస్త్రాలు కట్టారు భారతదేశంలో.
మాట చెప్తాంటావా?
చెప్పండి.
సృష్టికర్తన దేవుడు ఎవరు? నువ్వు నాతో మాట్లాడు. నాకు కనపడి ఈ యాంటీ చూడు, ఈ యాంటీ కౌంట్ అంటే ఏందో మీలాగే ఇప్పుడు మీరు నువ్వు చెప్పినట్టు అన్ని చెప్పిందంట. అయితే లేదు
మార్కెటింగ్ మతం కదా, మార్కెటింగ్ మతానికి సాక్ష్యాలని చెప్పి మనం టెస్ట్ మనీ ట్రోల్స్ చేస్తూ ఉంటాం కదా. ఆ దొంగ సాక్ష్యాలని పుస్తకాల రూపంలో ప్రింట్ చేసి ఇదిగో ఈ సాక్ష్యం కాముట్లు లాంటివి అంట, అంటే కులం పేరుతో ఇన్ఫ్లుయెన్స్ చేయడం అనమాట. కాముట్లు కూడా యేసు నమ్ముకున్నారు, బ్రాహ్మిన్స్ కూడా యేసు నమ్ముకున్నారు, అంటే ఇంకో క్యాస్ట్ వాళ్ళు నమ్ముకుంటే తక్కువ అనమాట వీళ్ళు చెప్పే ప్రకారమే మార్కెటింగ్ మతం.
దేవుడు అంటే వాడు లేడు, ఉంటే నాకెందుకు కనపడు, నాకెందుకు మాట్లాడని చెప్పి అసలు ఎంత కొన్ని కోట్లు ఉన్నాయంట వీళ్ళ ఏమి కొట్టి
ఉన్నాయి. ప్రతి మనిషి ఏదో జన్మలో చేసుకున్న కర్మ వల్ల అనుభవిస్తాం తప్పించి కొత్తగా చేసుకున్న పాపాలకి.
సరే వీళ్ళు కట్ చేశారు కానీ ఇప్పుడు నువ్వు కూర్చొని ఇంట్లో కూర్చొని అడుగు వచ్చేస్తాడు మాట్లాడతాడని చెప్తుంది. నేనైతే దాన్ని కూడా తీసుకొచ్చి లోపలికి కూర్చోబెట్టి దా ఇద్దరు మాట్లాడదామని చెప్పేవాడిని.
సపోజ్ నేను ఒకటి అడుగుతా అండి, ఇప్పుడు మీ ఇప్పుడు మా దగ్గర కష్టాలు ఉన్నాయి అనుకో, మేము మారతాం. ఇప్పుడు అందులో కూడా కష్టాలు వస్తే తిరిగి వెనక్కి రావచ్చా? ఆప్షన్ మీ మతం ఇస్తుందా?
ఏదో
కానీ మా దగ్గర కృష్ణుని నమ్మకపోతే నువ్వు శివుని నమ్ముకో, నారాయణ నమ్ముకో, ఏ దేవుడిని నమ్ముకో మాకు ఆప్షన్ ఉంది. వేల ఆప్షన్లు ఉన్నాయి, బలవంతమే లేదు. నువ్వు గుళ్ళో పోయిన రూపాయి అయ్యి వేయకపో పంతులు అడగనే అడగరు. కానీ దశంభాగాలు లేకపోతే పాస్టర్లు ఒప్పుకుంటారా?
అసలు పాస్టర్ సంబంధం లేదు, ఆయన సంబంధం లేదు తల్లి, లేదు నాన్న, లేదు లేదు.
చిల్లర్లు అయిపోతే ఊరుకుంటారా? ఎన్ని చూడలేదా అంటే ఇంటర్నెట్లలో ఎన్ని చూడట్లేరు.
చూడు చూడు
బియ్యం ఇన్నే తెస్తున్నారు, దశంభాగాలు చెప్తే మీరు పోతారు, ఆ నాశనం అయిపోతారు, ఏడ్చుకోండి, అది చేయండి అని ఎంతమంది అనట్లేదు.
అయితే
అంటే అట్లా శాపనార్థాలు పెట్టే వాళ్ళు దేవుడు సేవకులు ఎందుకు అవుతారు?
తప్పు తల్లి ఇప్పుడు కారు.
కాదు కదా.
అవును అవును
మరి అలాంటప్పుడు దేవుడు ఏం నేర్పిస్తున్నారు? సరే, ఏ రోజన్నా ఒక చర్చిలో బైబిల్ ముందు నుంచి చివరి వరకు ఏ రోజన్నా చదివి వినిపిస్తారు. ఇప్పుడు స్కూల్లో పిల్లలకి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సిలబస్ చెప్తారు, ఒక్కటి కూడా మిస్ చేయరు. కానీ బైబిల్ ఎప్పుడైనా ఏ పాస్ట్ అయినా అలా చెప్పాడా చర్చిల్లో? చెప్పలేదు కదా.
ఇంకా
ఎక్కడో ఒకటి ఎక్కడో ఒకటి ఎక్కడో ఒకటి మంచి మంచి ఏరుకుంటారు. చెప్పేదానికి కూడా ఒకదానికి ఒకదానికి పొంతన ఉండదు.
ఈ పాయింట్ నేను ఎప్పటి నుంచి అడుగుతున్నా, ముప్పై నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల నుంచి బైబిల్ చెప్తా ఉంటాడు, కానీ ఒక్కసారి కూడా బైబిల్ ఈ చివరి నుంచి ఈ చివరి కంప్లీట్ చేయలేడు. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వస్తాడు అంతే. ఈ పాయింట్ చాలా కీలకమైంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పాయింట్ మీద నిలదీయండి. మీరు పూర్తి బైబిల్ ఎవరైతే ఈ బిచ్చగాళ్ళు వచ్చారో ఈ బిచ్చగాళ్ళను కూర్చోబెట్టి ఊర్లో మైక్ తీసుకుని బైబిల్ మొత్తం చదవగలరా అని అడగండి.
ఇవి పాత్ర మన లోతులు కూతుళ్ళు తప్పులు చేయడాలు, దావీదులు తప్పులు చేయడాలు, ఎవడో చేసిన శిక్షలకి ఎవడో తప్పులు చేయడాలు, పిల్లల్ని చంపేయడాలు, నీ పిల్లల
ఇవన్నీ బైబిల్ దేవుడు చేసిన పనులు. మా దేవుడు పాపం చేయలేదు, అసలు చేసిన దుర్మార్గాలన్నీ దేవుడు చేశాడు. దాంట్లో మనుషులు చేసిన పాపాల కంటే, వాళ్ళు చేసిన నరహత్యలు, పసిపిల్లల మీద పైశాచికత్వాల కంటే బైబిల్ దేవుడు చేసినటువంటి నరరూప రాక్షసత్వం అంటారు కదా, దానికి వంద రెట్లు వేల రెట్లు బైబిల్ దేవుడు దుర్మార్గాలు ఉంటాయి.
పిల్లల మాంసం నీతోనే తినిపించడాలు, బైబిల్లో ఇంత రచ్చ పెట్టుకొని ఇట్లా మనం ఇది మంచి అని ఎట్లా చెప్తామంటే, ఏమన్నా మాట్లాడితే పాత నిబంధన కొట్టేయబడింది అంటారు.
పిల్లల మాంసం నీతో తినిపిస్తానంటాడు. అది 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 బ్రహ్మాండంగా అడిగింది చూడండి.
కాల్చేద్దామా మరి? బ్యాన్ చేసేద్దామా?
పాత నిబంధనలు కొట్టేబడిందని సంకల పెట్టుకుని తిరుగుతారు. కొట్టేబడిందని ఎందుకు పెట్టి తిరుగుతున్నారు? తగలబెట్టేయండి, పనికిరాదు కదా, పనికిరాని సంకల పెట్టుకున్నారు కదా, దాన్ని ఎవరికంట కడతారు?
చెప్పండి మీరే.
మనకు అవసరం లేదు కదా, మనకు అవసరం లేదు కదా.
అదే పాత నిబంధన పట్టుకొని తిరుగుతా ఉంటారు కదా చర్చిలకి.
అంటే మరి పూర్వకాలం
మరి కొత్త నిబంధన వాడండి, పాత నిబంధన మా బాగానేయండి.
తెలుసుకోవాలి కదా తల్లి, తెలుసుకోవాలి కదా.
పాత నిబంధనలో ఏముందండి?
అంటే అంటే కదా ఇప్పుడు
యెహోవా అంత రాక్షసుడు, హింసాపరుడు ఇంకెవరు
పూర్తిగా శివశక్తి ఫాలో అవరు ఆవిడ. మొత్తం మన ఐడియాలజీ అంతా వండబట్టింది ఆవిడకి. అది
ఉన్నారా? బలులు కావాలంటాడు, వాళ్ళని చంపేయండి నా మాట వినకపోతే, వీళ్ళని చంపేయండి నా మాట వినకపోతే అంటాడు. కానీ ఏమన్నా అంటారా?
ఇది చదువుకో తల్లి, చదువుకో, ఇది చదువుకో, ఒక కౌంట
చెప్పండి మీరు. నేను అడిగిందని చెప్పండి. ఇప్పుడు నేను చదువుతాను,
ఇప్పుడు బైబిల్ గురించి చెప్పడానికి కదా వచ్చింది, బైబిల్ ఎంత పెంట ఉంది కదా అని చెప్పి అడుగుతుంది. దానికి సమాధానం చెప్పకుండా ఇదిగో ఈ సాక్ష్యం చదువు, ఆవిడ చెప్పింది చదువు అంటే ఏంటిది?
నాకు నాకు చదువు రాక కాదు, నేను ఎవ్రీథింగ్ చదువుతున్నా, బైబుల్ చదువుతున్నా, భగవద్గీత చదువుతున్నా, ఎవ్రీథింగ్ చదువుతున్నా.
అయితే ఒకటే తల్లి, నేనేమంటే ఒకటే కదా.
రెండింటిని కంపేర్ చేసి చూస్తే ఎందులో శాంతి ఉంది చెప్పనా? భగవద్గీతలో తప్ప శాంతి ఎందులోనూ లేదు.
ఇది ఇట్లా ఉంటుందా? నువ్వు చదువుకో, చదువుకో.
ఏముంటది ఇందులో శాంతి ఉందా? ఒక ఆమె ఆమె సాక్ష్యాలు, ఇప్పుడు సాక్ష్యాలు కూడా దొంగ సాక్ష్యాలు అయిపోయినాయి. అవన్నీ నమ్ముదామంటే ప్రతి ఒక్క సాక్ష్యం దొంగ సాక్ష్యమే.
లేదు తల్లి, తిరుపతిలో కౌంట అంటారు.
చెప్పండి అంటే ఇప్పుడు మిరాకిల్ జరిగింది అని అంటే వాళ్ళ లైఫ్ లో ఆ టైం వచ్చింది కాబట్టి మిరాకిల్ జరిగింది.
ఏం తల్లి ఏం
ఇప్పుడు వాళ్ళు కన్వర్ట్ అయిన తర్వాత ఆ లైఫ్ లో వాళ్ళకి గడియ వచ్చింది కాబట్టి మంచి జరిగింది, అందులో అందులోకి వెళ్ళారని కాదు. ఇప్పుడు నేను అదే ఒక క్వశ్చన్ అడుగుతాను. ఇప్పుడు మా అమ్మ కూడా క్రిస్టియానిటీ పిచ్చిలో పడిపోయి మమ్మల్ని అందరినీ వదిలేసింది. అందరు ఎట్లా అంటే ఒకప్పుడు నా ఇల్లు పండగలు చేసుకుంటా పబ్బాలు చేసుకుంటా నలుగురు వచ్చి పోయేది. ఇప్పుడు మా అమ్మ అందరిని వదిలిపెట్టి సింగిల్ గా పిచ్చిదానిలాగా కుటుంబ బాధ్యతలు వదిలేసి, మా నాన్న కూడా లేడు, నాకు పెళ్ళి అయిపోయిన తర్వాత మారింది, నన్ను పట్టించుకోకుండా మా తమ్ముడిని పట్టించుకోకుండా నరక యాతన చూపిస్తుంది మాకు. ఏమన్నంటే దేవుడే చూస్తాడు, ఏమనంటే దేవుడే చూస్తాడు అని మాట్లాడుతుంది.
ఎక్కడ అమ్మ, ఎక్కడ
వెళ్ళిపోయింది. మేము రోజు ఇరవై నాలుగు గంటలు పొద్దున లేసే పోతుంది, ఆ బొచ్చలు దోవడాలు, బట్టలు ఉతకడాలు, అయ్యగారులు అమ్మగారులు, ఉళ్ళు ఉడిపియాలు, చర్చిలు ఉడిపియాలు, ఇవన్నీ చేస్తున్నారు. అవి సేవ, అది సేవ అని పేరు పెట్టేసి ఫ్రీ ఛార్జ్ లేకుండా పని మనుషులా పని చేయించుకుంటున్నారు. పట్టించుకోవా ఇంటి గురించి అని అంటే ఆ నీ దేవుడే చూస్తాడంటే రేపు పొద్దున్న నువ్వు కాలు చేయ పడిపోతే వాళ్ళు చూస్తారా? చూడరు. కొడుకు కూతురే చూసుకోవాలి. కాలు చేతులు పనిచేసే వరకే కదా వాళ్ళకి అవసరం, తర్వాత ఎందుకు చూస్తారా అంటే అంత
ఎట్లెట్లా పోయింది మరి అమ్మ? అట్లా
నీలాంటి వైరస్ ముదిరిన వాళ్ళు వచ్చి కురికారు ఆమెని, అట్లా వెళ్ళిపోయింది ఆవిడ. ఇప్పుడు ఈవిని కూడా మీరు కొరుకుదామని కదా వచ్చింది. నీ ఇంట్లో పని లేదు నీకు, ముసుగేసుకు
పిచ్చిలో ముంచేశారా అంటే నీకు బిడ్డొద్దు కొడుకొద్దు దేవుడే దిక్కు దేవుడే దిక్కు, తల్లి ప్రేమ కూడా దూరం చేసిందంటే ఇదంతా గలీజు.
కాదు తల్లి, మాకు ఉన్నారు కదా పిల్లలు, మరి మేము అటు మాత్రం పోగొట్టుకోలేము
ఇప్పుడు నీకు ఉన్నారు పిల్లలు, నువ్వేం చేస్తానా? నల్లట బుక్క పట్టుకుని వాళ్ళ పడ్డావు. సరే నీ కొడుకు ఏదో ఉద్యోగం చేస్తున్నాడు, కోడలు ఏదో పని చేసుకుంటుంది అనుకుందాం. మరి వాళ్ళకి పుట్టిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళన్నా వాళ్ళ బాధ్యతలను చూసుకోవచ్చు కదా. నువ్వు వాళ్ళ మీద పడాల్సిన అవసరం ఏంటి? ఇలా బరితెగించాల్సిన అవసరం ఏంటి? జనాలతో తిట్టించుకోవాల్సిన అవసరం ఏంటి? నీ మతం వల్ల నీకు వచ్చిన కర్మ ఇది. నీకే అంత కర్మ బట్టి జనాలతో చీ తూ అని తిట్లు తింటున్నావు. ఇప్పుడు ఆ బురద తీసుకొచ్చి ఇంకో వాళ్ళకి అంటిద్దామని చూస్తున్నావు. అక్క రిబ్కా అక్కకే అక్కలాగా ఉంది ఈవిడ.
కదా.
ఉంటాయి చూడండి.
లేదు తల్లి,
ఇగో ఈ మతంలోకి వచ్చిన ఫస్ట్ చేసే పని కుటుంబాలను వదిలేసుకోవడం.
లేదు తల్లి, అట్లుండదురా.
ఇగో
అబ్బా అబ్బా అట్లా ఉండదురా. ఏం నాటి
ఇప్పుడు చర్చిలో ఆ పాస్టర్ల దగ్గరే చేస్తుంది.
పరిచయాలు ఇస్తున్నాడు కదా.
అమ్మ ఏంది పొద్దుగుకులు ఈడే ఉంటావు నువ్వు, పని ఒళ్ళు బాగాలేదని రోగంతో వచ్చి నీకు ఒంట్లో మంచిగా ఉండదు, పెరాలసిస్ మా అమ్మకి, ఆయన ఈడికి వచ్చి చేసుకుంటున్నావు, కొడుకును ఉద్ధరించుకో, కొడుకు పెళ్లి చేయాలి, బిడ్డను చూసుకో, అదే పొద్దున ఏమన్నా అయితే నీకు వాళ్ళే పెట్టేది అని చెప్పాలా?
చూసుకోవాలా. అవును
ఏ కాడికి డబ్బులు దండుకుంటారు ప్రతి నెల ప్రతి నెల. నేను కష్టాల్లో ఉన్నంటే ఒక రూపాయి అయ్యేది, కానీ
వెనకాల ఒక ట్రాలీ ఆటో వేసుకొచ్చారు చూడండి, ఒక లోడు. ఈ ఆటోలో దిగారన్నమాట ముఠాయిళ్ళు.
వాళ్ళకి మాత్రం అలా దోచిపెట్టిద్దు.
అట్లా తప్పు తల్లి, ఆ తప్పు.
ఏందది?
ఇప్పుడు మన ఇల్లు మన గడిచినాక దేవునికి ఇచ్చుకోవాలి కదా.
సాంప్రదాయిని ఎంత చక్కగా చెప్తుంది చూడండి నీళ్ళు.
నా యువతల కడుపులు అన్నం ఆకలి అనేటోడికి పెట్టకుండా, రోడ్డు మీద పోయేటోడు దానాలు చేయకుండా, అవసరం ఉన్నోడికి డబ్బులు పెట్టకుండా, ఆకలితో ఉన్నోడికి డబ్బులు పెట్టకుండా, కడుపు నింపిన వాళ్ళకి ఇస్తుంటే మిద్దల మీద మిద్దలు కట్టి వాళ్ళు బాగుపడుతున్నారు తప్పించి ఇంట్లో కుటుంబాలు ఎట్లున్నాయి అక్కడ దోచుకొని మరి ఇక్కడికి వచ్చి మనకి పెడుతున్నారు అని లేదు.
అట్లుండాలి కదా తల్లి.
దశం భాగాలు ఇవ్వకపోతే అప్పుడు పాస్టర్లు బతుకులు బయటపడతాయి, అప్పుడు బయటకు వస్తారు పాస్టర్లు.
అది
ఏ సేవ చేస్తారు, సేవ అని పేరు పెట్టుకుంటారు తప్ప ఎవరు ఎవరు తెచ్చిన సొమ్ము తింటున్నారు పాస్టర్లు? మీరేసిన చిల్లర, మీరేసిన దశం భాగాలేగా తినేది. అలాంటప్పుడు
కడిగి పారేసింది ఏమాటకి ఏమాట. అట్లా ఉండాలి. ఓ పది చోట్ల ఎలాగ ఇట్లా గడ్డి పెడితే మళ్ళీ ఈ శవార్థ ప్రచారాలకు వెళ్ళాలంటేనే వణుకు రావాలి.
మా అమ్మ నైట్ పన్నెండు గంటలకు వస్తుంది సేవ చేసుకొని, అక్కడ వాళ్ళందరికీ చేసి హాస్పిటల్లో చేసుకొని వచ్చి వాళ్ళకి చేస్తుంది. పొద్దున పోతే మళ్ళీ ఆరు గంటలకి తొమ్మిదింటి దాకా అక్కడ పనిచేస్తుంది. సండే సాటర్డే నైట్ పోయిందంటే సండే రోజు నైట్ దాకా రాదు, అక్కడే రెండు రోజులు.
ఇలాంటి బానిసల్ని ఎంతమందినో వాడుకుంటా ఉంటారు పాస్టర్లో సేవ పేరుతో. అందులో ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుతున్నటువంటి సోదరి వాళ్ళ అమ్మగారు ఒక బానిసగా మారిపోయింది చర్చిలో.
ఫస్ట్ చేసేది ఇదాంటి దూరం చేయడమే అందరినీ.
అది తప్పు. నేను దేవుడు అరే
అది దూరం చేసిన తర్వాత అంటారుగా ఏదో దాంట్లో అంటారుగా తల్లిదండ్రులు ప్రేమించేవాడు నా భక్తుడు కాడు అంటారు. ఇందులో బైబిల్లో ఉన్నాయి
తల్లిదండ్రులని భార్య పిల్లలని ద్వేషించకపోతే నాకు శిష్యుడు కాదు అంటాడు యేసు. ఇంకోటి కూడా అంటాడు, భార్యాభర్తల మధ్య, తల్లి బిడ్డల మధ్య, అత్తా కోడల మధ్య తగువులు పెట్టడానికి వచ్చాను నేను అంటాడు. అది జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళ అమ్మగారికిను ఈవిడికి తగులు పెట్టాడు కదా కలిపురుషుడు.
అన్నీ.
తల్లిదండ్రులు ప్రేమించిన నా భక్తులు కదంటే
తల్లి తండ్రి శవానికి దహన సంస్కారాలు చేసి వస్తా అంటే వచ్చే వాడు మూర్ఖుడు, వాడు పనికిరానుడు, అందుకే వాడు నన్ను విడిచి వెళ్ళిపోతున్నాడు అంటే తన తండ్రికి కన్న తల్లిదండ్రులకి దహన సంస్కారాలు చేసుకోరా?
అది కూడా చెప్తాడు, పనికిరాడు మూర్ఖుడు కాదు, సచ్చినోడితో సమానం అంటాడు. ఓ శిష్యుడు వచ్చి మా తండ్రి చచ్చిపోయాడు, ఆయన నేను పాతి పెట్టి వస్తాను అంటాడు. పోరా నువ్వు కూడా సచ్చినోడితో సమానం, అది ముఖ్యమా నీకు, ముందు నన్ను ఫాలో అవ్వ అంటాడు. అరే నేను ఫాలో అవ్వాలంటే కనీసం అది శవానికి ఒక గౌరవప్రదంగా సంస్కారాలు చేసి తర్వాత రావచ్చు కదా, అది చేసినప్పుడు నువ్వు చెప్పాలి. వాడు ఒకవేళ అది వదిలిపెట్టి నీ ఎంట పడుతుంటే ముందు అది కంప్లీట్ చేశారని చెప్పాలి. ఈయన ఆయన చేసి వస్తానంటే ఆయన తిడుతున్నాడు. ఈయన పెద్ద మనిషి మన యేసు మాలోడు కదా, ఈయన రకరకాల వెర్షన్స్ ఉన్నాయి ఆయనలో.
దేవుడు గాలి వదిలిపెట్టమని, పిల్లల్ని ఇచ్చింది గాలి వదిలిపెట్టమని కాదు.
అసలు నువ్వు మీరు ఎన్నైనా చెప్పండి అంటే ఇది బైబిల్లో ఎక్కడ కూడా మంచి లేదు, అసలు మంచి అనేది లేదు.
లేదు
నేను నేను ఇరవై విషయాలు చెప్పినా అందులో కొన్ని విషయాలు కూడా మీరు నిరూపించలేరు. ఇది తప్ప అమ్మా, కరెక్టే, ఇది కరెక్టే అని చెప్పలేరు మీరు ఎవరు కూడా.
చెప్పలేరు.
కాదు తల్లి, నేను ఒక మాట చెప్పేటవా?
నేను అందుకే నా తల్లిని కోల్పోయాను కాబట్టి నేను రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేసిన ప్రతి ఒక్క దాంట్లో కూడా.
ఏ తల్లి చూడు, నేను ఒక మాట చెప్పేటవా? ఇప్పుడు నువ్వు సృష్టికర్తన దేవుడు నువ్వు అంటా, మరి కుటుంబం
సృష్టికర్త
ఈ స్టాక్ పదాలు ఉంటాయి అన్నమాట, సృష్టి, సృష్టికర్త, ఈ స్టాక్ పదాలు పట్టుకొస్తారు, బట్టి పట్టుకొస్తారు వీళ్ళు.
కాదంటే కాదు, ఆయన అంతకు ముందు భూప్రపంచం ఉంది, జనాలు ఉన్నారు, జనాలు ఉన్నారు, అప్పుడు బ్రతికారు, అప్పుడు సుఖశాంతులతోనే ఉన్నారు.
లేదు తల్లి, లేదు లేదు. నువ్వు కావాలంటే నువ్వు దేవుడిని అడుగు, నువ్వు దేవుడిని అడిగి నువ్వు
అంత ఎందుకు యెరూషలేములోనే ఆయన దేవుడిని ఒప్పుకోవట్లేదు, మనం ఎందుకు ఒప్పుకోవాలి?
అది
అయితే నేను చెప్పేది నువ్వు అరే నువ్వెంతో బాధల్లో ఉన్నావురా, నువ్వెంతో ఇబ్బందుల్లో ఉన్నావు.
అబ్బా
నేను కట్టిక పరిస్థితిలో ఉన్న తిండికి లేకపోయినా నేను మతం మారలేదు అంటే ఇంతవరకు, ఇంత దిగజారిపోయినా కానీ.
చూడు, అవునా అవును అదే అయితే నా చూడు, దేవుడు తప్పక నీతో మాట్లాడతాడు తల్లి.
ఇప్పుడు ఈవిడితో మాట్లాడాడు, పెద్దమ్మతో మాట్లాడాడు, మనతో కూడా మాట్లాడతాడు. ఇక నీ మొహం మండ
మంచి ఏదో చెడు అన్నీ చెప్తారా.
చెప్తాడు రా you naughty.
నా దేవుళ్ళు మాట్లాడతారంటే కానీ నా కర్మ, నేను ఏదో జన్మలో చేసుకున్న కర్మ అనుభవిస్తున్నా అంతేగాని నువ్వు కష్టాలు పడుతున్నావు కానీ నేను తీసేస్తాను నా దేవుడు ఇప్పుడు చెప్పలే. నువ్వు పడ్డావు, నువ్వు ఆ జన్మలో చేసుకున్న కర్మ ఈ జన్మలో అనుభవిస్తున్నావు, కానీ నీకు చావుతో పోయేదాన్ని చిన్న గోటుతో పోగొడతా నన్ను నా దారిలో ఉంటే అంతే తప్పించి ఏ ఎవ్వడు కూడా ఏ పాప పాపల కోసం వచ్చిన వాళ్ళు. నేను పాపం అయితే అంతగానో ఏం చేసుకోలే, మర్డర్లు మానవంగాలు నాకైతే చేతకావు.
అరే
ఏది పాపల కోసం వచ్చా అంటాడు. ఇప్పుడు ఎంతో మంది దేశం కోసం పోరాడు, వాళ్ళందరూ నరకానికే పోతారా? పోరు కదా. ఇప్పుడు మా ఇప్పుడు మనందరం అనుకుంటాం కదండి, మీరు క్రిస్టియన్స్ పుట్టుకతోటే, మీరు హిందూసే కదా, మరి అంతకుముందు హిందూసే ఉన్నారు కదా, ఇప్పుడు మధ్యలో వచ్చిన దాని గురించి మనం ఎంత తాపత్రయపడడం ఎందుకు చెప్పండి?
కాదు హిందూ అంటే తల్లి తల్లి ఈయన ఈయన ఒక్కడే మనకు మోక్షం ఇచ్చేది,
అబ్బా మోక్షం, మోక్షం అనే పదం ఉంది అసలు బైబిల్లో. మోక్షానికి వెళ్ళిపోయింది పెద్దపురం పెద్ద పాప.
అంటే నువ్వు మంచిగా ఉండు అంటే మోక్షం అదే వస్తుంది అంటే నువ్వు ఏదో ప్రార్థనలు చేసేసి నలుగురికి ఇప్పుడు సరే అంటే నువ్వు దేవుడు నమ్మకు, చర్చి నమ్మకు, ఏ నమ్మకు, నలుగురికి అన్నం పెట్టు రోజుకి,
ఈయన ఒక్కడే పాపాలు క్షమించేది. లేదు తల్లి, నేను ఒక్కడే పాపాలు క్షమించేది.
పాపం ఈవిడ చిన్న మన సెన్స్ ఒకటి మిస్ అయింది ఏంటంటే దేవుని కాదు యేసుని, యేసుని అనే పదం వాడాలి, యేసు దేవుడు కాదు.
నీకు దేవుడు నువ్వు నలుగురు మా అబద్ధాలు ఆడుకుంటుండు, మంచి పనులు చేసుకుంటుండు, దేవుడు ఎందుకు మోక్షం ఇయ్యడు?
దేవుడు ఏమంటున్నా దేవుడు ఏమంటున్నా ఇవన్నీ నీ
అంతే కదా అంటే ఇప్పుడు నువ్వు మంచి పనులు చేస్తే దేవుడు నీకు మోక్షం ఇయ్యడా?
దేవుడు ఏమంటున్నా ఇవన్నీ
ఇట్లా దేవుడు ఇట్లా చెప్పుకుంటా చదువుకుంటా ఏదైనా చేసుకుంటున్నా ఇతడా?
నీకెందుకు తల్లి, నువ్వు ప్రార్థన చేసి దేవుడు తప్పక బయలుపరచరా. కావాలంటే ఆంటీ అంకుల్
అసలు అంటే నాకు నేను ఇంకా అసలు మారడం కాదంటే అసలు మాకు వద్దు, మా నాకు విరక్తి చెంది ఇప్పుడు అసలు వద్దు అనుకుని వెళ్ళిపోయేదాన్ని మీకు చెప్పాలి, ఎందుకంటే మీ దగ్గర జరిగే మీకు చెప్పాలి కాబట్టి నేను పిలిచి చెప్పా.
లేదు తల్లి, నీ పేరేంటి చెప్పరా, నేను ప్రార్థన చేస్తాను. బాధలే
కానీ నాకు మారడానికి సార్ నాకు అసలు మారడం ఇష్టమే లేదండి. నా చుట్టుపక్కల ఉన్న కూడా నేను మారనేను. ఇంకా కావాలంటే క్రిస్టియన్స్ తీసుకొచ్చి పది మందిని ఇలా కలుపుతున్నా కానీ ఇందులో చాలా బోని అన్నారు.
దేవుడు నీతోనే ఉంటాడు.
అసలు చెప్తున్నా కదా, నేను ధైర్యంగా కొట్లాడేదాన్ని ఉంటా బాధలు.
లేదు లేదు, చాలా బాధలో ఉన్నారా, నువ్వు చాలా బాధపడుతున్నావు, కానీ దేవుడు నీకు నెమ్మది చేస్తాడు, కానీ నీతోనే ఉంటాడు తెలుసా. ఇది ఒక్కరోజు నిన్నే పట్టుకుంటాడు దేవుడు.
ఆయన దేవుడు ఫస్ట్ దేవుడు అంటే మానేయండి ఆయన్ని.
లేదు.
అది
అసలు దేవుడు ఆయన ఒక ప్రవక్త అంతే, ఆయన దేవుడు అని చెప్పుకోవాలి. మీరే దేవుడిని చేశారు.
సరే విధంగా ఈ బిచ్చగాళ్ళని ప్రశ్నించడం నేర్చుకోండి. అంటే ఈ జాంబీ వైరస్ సోకిన ఈ ముష్టోళ్ళు ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు ఆ ఇంటికి వచ్చారు, ఆ అమ్మాయికి మన ఫాలోవర్ కాబట్టి ఆవిడకి బాగా నాలెడ్జ్ ఉంది, ఎదుర్కోగలిగింది. అదే ఏమీ తెలియని అమాయకురాలు అయితే వీళ్ళు కరిసేసి వెళ్ళిపోయేవాళ్ళు, ఆ వైరస్ ఎక్కేవాడు మెల్లగా ఎప్పటికో. కాబట్టి ముఖ్యంగా ఆడవాళ్ళకి మన శివశక్తి అనేది ఎక్కువగా పరిచయం అవ్వాల్సిన అవసరం ఉంది. దీనివల్ల వాళ్ళకి యాంటీడోట్, ఈ కరోనా వైరస్ రాకుండా వ్యాక్సిన్ పడిపోద్ది అనమాట. ఆ వ్యాక్సిన్ పడితే ఈ విధంగా వాళ్ళని ఈ వైరస్, ఈ మాఫియాని ప్రతిఘటించగలరు. మీరు తెలుసుకోవడమే కాదు, ఇంకో పది మందికి పరిచయం చేయడం, ప్రచారం చేయడం కూడా మీ బాధ్యత. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.